Hi, hello, welcome to my channel. చద్దన్నంతో పోపన్నం బోరొచ్చిందా? ఏం చేయాలో అర్థం కావట్లేదా? పిల్లలు వద్దని గోల చేస్తున్నారా? అయితే ఇలా ట్రై చేయండి, ఇంకా ఇంకా కావాలంటారు. దీనికోసం ముందుగా మిగిలిన చద్దన్నంను ఇలా ముద్దలు లేకుండా గుల్లగా చేయండి. దీన్ని వేడన్నంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడయ్యాక 2 ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఒక ఆనియన్ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను పసుపు వేసుకొని కలుపుకోవాలి, లేదంటే పసుపు తొందరగా మాడిపోతుంది. ఇప్పుడు 4 లవంగాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 2 బగారా ఆకులు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకొని కొంచెం లైట్గా ఫ్రై అయ్యాక 1.5 స్పూను కారం, 1.5 స్పూను సాల్ట్ వేసుకొని చక్కగా కలుపుతూ ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఎగ్స్ని మనకు కావలసినన్ని కొట్టి వేసుకోవాలి. నేను 4 ఎగ్స్ వేశాను. మీరు ఎగ్ ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ ఎగ్స్ కొట్టి వేసుకోవచ్చు. వేశాక ఎగ్స్ని ఇలా 2 నిమిషాలు వదిలేయాలి. ఎగ్స్ చక్కగా ఫ్రై అవుతున్నప్పుడు ఇలా మెల్లిగా ఎగ్స్ మొత్తాన్ని కట్ చేస్తూ కలుపుకుంటూ మొత్తం ఇలా అయ్యేంతవరకు సిమ్లో పెట్టి కలుపుకోవాలి. చివరగా ఒక స్పూను ధనియాల పొడి కలుపుకొని ఇప్పుడు మన చద్దన్నం ఇందులో వేసి ఒక స్పూను సాల్ట్ కూడా వేసుకుంటే అన్నంకి చక్కగా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని చక్కగా అంతా అన్నంలో కలిసేలా కలుపుకుంటే వేడివేడిగా గుమగుమలాడే ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. ఇక సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.